కాంటెక్స్ట్ ఏంటంటే Relationships, మానవ సంబంధాలు, అది దగ్గర సర్కిల్, క్లోజ్ సర్కిల్ దగ్గర నుంచి అలా డిఫరెంట్ సర్కిల్స్లో కూడా చాలా సంఘర్షణకి, బాధకి, వేదనకి, దుఃఖానికి కారణమవుతున్నాయి. ఏ Relationships అయితే మనకి హ్యాపీనెస్ని, ప్లెజర్ని, కనెక్టివిటీని, ఇంటిమసీని ఫీల్ చేస్తున్నాయో అవే ఎక్స్ట్రీమ్ సఫరింగ్ కూడా కారణమవుతున్నాయి.
అవును అవును.
అసలు ఎట్లా దీన్ని ఎలా వ్యూ చేయాలి మనం? అసలు what is ఈ రిలేషన్షిప్ వెనకాల ఒక పర్పస్, దానికి ఒక డైరెక్షన్, దాన్ని ఎట్లా యూజ్ చేసుకోవాలి మన యొక్క గ్రోత్కి?
ఈ విషయం గురించి నాకు 100% ఒక కొత్త పర్స్పెక్టివ్ వచ్చింది ఓషో వల్లనే.
యా ప్లీజ్ చూద్దాం. ఎస్.
అదర్వైజ్ దానికి బియాండ్గా ఎప్పుడు నేను లైఫ్ని చూడలే.
ఓ
జీవితం అంటే తప్పదు, కలిసి ఉండాలి, బంధం అనివార్యం అంటే చెప్పిన వాళ్ళే ఉన్నారు తప్ప అందులోనే ఒక కొత్త నిర్వచనాన్ని నాకు ఎవరు ఇవ్వలే.
right.
అయితే ఆయనంత ఎక్కువ ఎలాబరేట్ చేయలేదు, but I understood what he meant.
Yes.
ఇది ప్యూర్ ఓషో ఇన్సైట్ ఇది. He simply said relationship is bad,
Oh right.
relatedness is good అని.
<laughs> Really?
ఎంత జమినాసన్ ఫరక్ ఉంది. So you relate to the other, the other will relate to you. Relationship is an agreement. జీవితంలో అగ్రిమెంట్స్ ఉండవు. నేను నీతోనే కలిసి ఉంటాను అట్లా కాకుండా ఏ క్షణానికి ఆ క్షణం నువ్వు కలిసి ఉండు, ఎదుటి వ్యక్తి స్నేహం చెడకుండా కలిసి ఉండే ప్రయత్నం చేయాలి.
Oh right.
ఒక ఇద్దరు లవర్స్ రిలేటెడ్నెస్లో ఉంటారు.
Yes.
మనం కలిసి ఉందామని నిర్ణయించుకొని రిలేషన్షిప్ ఎస్టాబ్లిష్ అవుతుంది. సో ఎప్పుడైనా విడిపోవడానికి సిద్ధంగా ఉండి మనం ఎప్పుడు విడిపోకుండా ఉండటానికి కావలసిన ఆ ఎరుకతో ఉండాలి.
Oh right.
ఇప్పుడు నీకు ఏమాత్రం బాధ కలిగిందా నేను దాన్ని ఆపేయాలి, నాకు ఇబ్బంది కలిగిందా నువ్వు అది చేయకూడదు.
చేయకూడదు.
ఇట్లా ఆ రిలేటెడ్నెస్ అనేది ఒక ఎస్టాబ్లిష్ అవుతుంది చాలా బాగా. సో వివాహం కానీ, లేకపోతే లవర్స్ కానీ, లేకపోతే ఉద్యోగం కానీ అంతర్గతంగా ఉన్నది స్నేహమే.
మామూలు. ఎస్.
ప్యూరెస్ట్ ఫార్మ్ ఆఫ్ స్నేహం ఎప్పుడు ఎస్టాబ్లిష్ అవుతుంది అంటే అగ్రిమెంట్ లేనప్పుడే. వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యన అగ్రిమెంట్ ఉంటుంది. స్నేహితులు, నా చిన్నప్పటి ఫ్రెండ్, బచ్చా దోస్తు, 100 ఏళ్ల వరకు ఫ్రెండ్స్ ఎందుకో తెలుసా? అగ్రిమెంట్ లేదు కనుక. There are no compulsions between them.
లేదు.
నేను friend కాబట్టి నాకు 6 గంటలకు ఫోన్ చేయాలి నువ్వు అని అనుకోలేదు.
It's very లేదు
చేయకపోయినా పర్లేదు లేరా, ఏముంది లేరా, I can understand అనేది ఉంది. నువ్వు ఖచ్చితంగా వారానికి ఒకసారి నన్ను కలిసి తీరాలని చెప్పడం లేదు. ఏది నియమంగా లేదు, but yet it is going on.
కదా.
ఇదొక మంచి అబ్జర్వేషన్, అర్థం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నాకు ఏ Relationships లేవు, నాకు రిలేటెడ్నెస్ ఉంది, ఎవరితో ఉంటే వాళ్ళతో రిలేట్ అవుతాను, అందరినీ గౌరవిస్తాను. ఎదుటి వ్యక్తి మానసిక స్థితిని బట్టి సామరస్యం చెడకుండా ఏం చేస్తే బాగుంటుందో అది చేస్తాను. ఈగో ఏమి లేదు, అవసరమైతే తప్పు నాది కాకపోయినా ఒప్పుకుంటాను సారీ అని.
ఓకే.
నా ఉద్దేశం మనం బాగుంటాం, ఈగో ఏమి లేదు.
ఇది
రిలేషన్షిప్లో ఈగో వచ్చేస్తుంది, రిలేటెడ్నెస్లో ఒక రకమైన ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది.
ఓ రైట్.
హ్మ్.
నేను ఈ పర్స్పెక్టివ్లో నేను ఓషో గారి మాట విన్న తర్వాత
యాహ్! హ్మ్.
ఏమంటారు దాన్ని, నేను దాని గురించి ఆలోచించాను.
ఆలోచించారా?
I pondered over about it.
హ్మ్.
దాని గురించి ఆలోచించాను. నాకు అందులో సత్యం కనిపించింది. అప్పుడు ఆయన చెప్పాడు, ఇప్పుడు ఆయనది కాదు, ఇది నాది ఇప్పుడు.
కాదు. యెస్. యెస్. మీరు దాన్ని ఎక్స్‌పీరియన్షియల్‌గా మీరు ఆ!
ఎందుకంటే నేను దాన్ని ఆచరణాత్మకంగా మార్చి చూశాను.
చూసారు. ఆ!
సో బంధం ఉండకూడదు, అనుబంధము తప్పు, సంబంధము చాలా ఆరోగ్యకరమైంది.
హ్మ్.
అన్నిటితో సంబంధం కలిగి ఉండు. అనుబంధము బంధమే నీ మనసుని ఇరికిస్తే అనమాట.
హ్మ్.
ఫ్రీజ్ అయిపోతుంది మైండ్. ఒక్క థాట్ ఫ్రీజ్ అవ్వడం ఇది ఎట్లాంటిదంటే, ఇది ఉంది కదా, ఇది ఫంక్షనల్, నాకు దీంతో సంబంధం కలిగి ఉన్నా.
అవును. అవును. హ్మ్.
అనుబంధం అంటే ఏంటో తెలుసా? ఇది నా ఎదురుగా లేకపోయినా దాని గురించి ఆలోచిస్తుండడు, తద్వారా నా మనసు బాధకు లోనవుతుంది.
హుహు.
ఎలా ఉందేమో ఆ డబ్బా, నాకు ఏ స్టీల్ డబ్బా చూసినా ఆ స్టీల్ డబ్బే గుర్తొస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది బక్వాస్. ఇది ప్రపంచంలో సినిమాల్లో ఇదే ముఖ్య వస్తువు, ఇంతకంటే పెద్ద అబద్ధం ఇంకోట్లేదు. ఉన్నప్పుడు దాన్ని సంబంధం కలిగి ఉండు, దీన్ని మంచిగా చూసుకో, దీన్ని మంచి ప్లేస్లో పెట్టు.
హ్మ్.
సంబంధం అనేది వెరీ ఫ్లెక్సిబుల్. నేను దీంతో సంబంధం కలిగి ఉన్న చూడు, బట్ దీనికి ఒక పర్మనెంట్ ప్లేస్ ఫిక్స్ చేయలేదు.
హ్మ్. ఫిక్స్ చేయాలి.
నేను ఇది ఎక్కడన్నా పెట్టొచ్చు, దాన్ని ఎక్కడ పెట్టినా దాన్ని గౌరవంగా పెడుతున్నాను.
హ్మ్.
సంబంధంలో దాన్ని బాగా చూసుకోవడం ఉంది. అనుబంధంలో నువ్వు బాగా చూసుకోవడం లేదు, నువ్వు ఊరికే ఆలోచిస్తున్నావు, you are thinking about it. నువ్వు దాన్ని కడగట్లేదు, పీకట్లేదు, నాకు అదంటే ఇష్టము, అది లేకపోతే నేను బతకలేను అని చెప్తున్నావు తప్ప you are not doing anything about it. ఒక సైకలాజికల్ బబుల్గా అది. బంధం అంటే ఇది నాదే, ఇంకెవరికి ఇవ్వను, వేరే వాళ్ళు ముట్టుకుంటే నేను తట్టుకోలేను, ఇట్లాంటివన్నీ వస్తాయి.
హ్మ్.
మానసికంగా జరిగే ఒక చిన్న అబ్జర్వేషన్ ఏంది, దీన్ని ఇక్కడే పాతేసావు అనుకో, గమ్మేసి అతికిచ్చాను అనుకో, ఇది ఒక్కటి ఇంటి మొత్తాన్ని డిస్టర్బ్ చేస్తుంది ఇంకా రాను రాను.
హ్మ్.
అందుకని ఫిక్స్ చేయకూడదు ఏది.
హ్మ్.
నేను వినేవాళ్ళకి లేదా మీకు లేదా నాకు నేను చెప్పుకుంటున్నది, ఒక ఇద్దరు వారం రోజులు ఫ్రెండ్స్ అయి ఉన్నారు చాలా బాగా.
హ్మ్.
ఒకరు
కానీ కొన్ని ఫిక్స్ చేయమని చెప్పావు.
అది వేరు, వ్యక్తిగత విషయాలు ఫిక్స్ చేయి, నిన్ను ఫిక్స్ చేయొద్దు.
ఆహా! అదే మరి.
నేను పుస్తకం రాయాలన్న విషయం జీవితకాలం ఫిక్స్ చేశాను,
అది ఓకే.
ఓకే.
కానీ నీవు పుస్తకం రాస్తేనే నేను నీతో ఫ్రెండ్షిప్ చేస్తానది ఫిక్స్ చేయకూడదు, అది అయ్యే పని కాదు.
అదే. ఆ! అదే అక్కడ ఎందుకంటే ఇంతకుముందు కొన్ని వీడియోస్‌లో ఫిక్స్ చెయ్యని నువ్వే చెప్పావు కాబట్టి, మళ్ళీ ఇప్పుడు ఫిక్స్ చేయొద్దంది నువ్వే కాబట్టి అదే
ఎస్ ఎస్, నీ వ్యక్తిగత విషయం. ఇప్పుడు నేను ఒంటిపూట భోజనం అనేది ఫిక్స్ చేసి నేను తింటున్నా,
అది ఓకే.
అక్కడ ఆ!
మీకు ఎట్లా ఫిక్స్ చేస్తా? అది
ఆ రిలేటెడ్ గురించి అడిగాను.
హ్మ్.
ఓకే, గుడ్.
అది పాయింటు. అసలు రిలేషన్‌షిప్‌లో సంఘర్షణకి ఈ
ఇదే కారణం, అగ్రిమెంటే సంఘర్షణ.
అగ్రీమెంట్.
అగ్రిమెంట్లోనే సంఘర్షణ ఉంటుంది, అగ్రిమెంట్లో కాంప్రమైజ్ ఉంటుంది, ఎక్స్పెక్టేషన్ వస్తుంది.
అంటే రిలేషన్‌షిప్‌లో కేవలం వైఫ్ అండ్ హస్బెండ్ లేకపోతే లవర్స్ అని కాదు నేను చెప్పేది. అసలు మీకు పేరెంట్స్ అండ్ చిల్డ్రన్ రిలేషన్‌షిప్పు లేకపోతే ఇన్ డిఫరెంట్ రిలేషన్‌షిప్స్‌లో ఏదో ఒక సంఘటన
ఏదైనా రిలేషన్షిప్ అనగానే కొన్ని పదాలు చర్చల్లోకి వస్తాయి, ఖచ్చితంగా కంపారిజన్ వస్తుంది, ఖచ్చితంగా ఎక్స్పెక్టేషన్ వస్తుంది.
వస్తున్నాయి. హ్మ్.
ఎక్స్పెక్టేషన్ లేకుండా ఏ రిలేషన్షిప్ ఉండదు.
హ్మ్.
రిలేటెడ్నెస్లో ఎక్స్పెక్టేషన్ ఉంది, కానీ అందులో బరువు ఉండదు, అర్థం చేసుకోవడం ఉంటుంది, కంపల్షన్స్ ఏమి ఉండవు.
హ్మ్.
రిలేషన్షిప్ మెల్లగా బలపడుతున్న కొద్దీ ఇవన్నీ కూడా బలపడితే, కంపల్షన్స్ బలపడితే ఖచ్చితంగా చేయాల్సిన వస్తాయి, ఒకరి కోసం ఒకరు చేయాల్సిన వస్తాయి. ఇది ఎవరికి వాళ్ళు అర్థం చేసుకోవాల్సిన విషయం అయినప్పటికీ ఇది ఒక్కటి అర్థం చేసుకోండి. 7 రోజులు కలుస్తున్నారు ఇద్దరు, అగ్రిమెంట్ లేకుండా రిలేటెడ్నెస్లో. అదే 70 ఏళ్ళు కలిసి ఉంటే వివాహం అంట నేను దాన్ని, అంతే తప్ప ఎక్కువ సంవత్సరాలు కలిసి ఉంటున్నాం కదా అని అగ్రిమెంట్ అనే అవసరం లేదు.
అంతే.
ఎన్ని సంవత్సరాలైనా అగ్రిమెంట్ అక్కర్లే, if you have a right mind.
హ్మ్.
<laughs> నీకు సరైన మనసు లేక, నీకు ఎదుటి వ్యక్తి మీద నమ్మకం లేక నువ్వు అగ్రిమెంట్స్ రాసుకుంటున్నావు తప్ప అదర్వైజ్ అగ్రిమెంట్ అక్కర్లేదు.
Most of the divorces are happening. ఇప్పుడు చాలా డైవోర్సెస్ అవుతున్నాయి, విడాకులు ఎక్కడ చూసినా కానీ. అంటే నేను కొంతమంది లాయర్స్తో మాట్లాడినప్పుడు అసలు 6 నెలలకి, సంవత్సరం ఎంత టైం కలిసి ఉండట్లేకపోతా ఉన్నారు.
దానికి కారణం ఏంటంటే వాళ్ళు కలుసుకున్న పర్పస్ జస్ట్ ఫిజికల్.
ఎట్లా? హ్మ్. హ్మ్.
ఒకరి గురించి ఒకరికి ఏమాత్రం అవగాహన లేకుండా ఒకరు చెప్పిన ఒకరి మాటలను తాత్కాలికంగా అప్పటికప్పుడే నమ్మి జీవితాన్ని మొత్తం ప్లాన్ చేసుకున్నారు.
హ్మ్.
ఇది ఎలా ఉందంటే, ఒక హీరో హీరోయిన్ని పెళ్లి చేసుకుంటాడు, ఇదో కథ ఉందంటే కథ చాలా బాగుంది అని సినిమా తీసినట్టుంది.
హ్మ్. హ్మ్.
సినిమా తీస్తుంటే తెలుస్తుంది ఇదేనా ఇంతకంటే లేదా అంటే నేను చెప్పింది అంతే, అంతకంటే నా దగ్గర లేదన్నావు. సో అభిప్రాయ భేదాలు వచ్చేస్తాయి. అట్లా కాకుండా ఒక 100 సంవత్సరాలు కలిసి ఉండాలని తెలుసుకున్న వాళ్ళు, I'm not talking about living in relationship, I'm talking about understand each other's mind.
వస్తాయి. Not yeah! Mind.
కుటుంబ పరంగా మనం ఏమిటి, డబ్బు పరంగా మనం ఏమిటి, బాధ్యతల పరంగా మనం ఏమిటి, ఇట్లాంటి విషయాలన్నీ ఆలోచించి అప్పుడు ఒక ఒడంబడిక కుదురుతుంది.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు వివాహం చేసుకోవాలి వద్దా నిర్ణయించుకోవాలి. అంతవరకు ఒకరొకరు ముట్టుకోవద్దు కూడా.
హ్మ్.
ఇప్పుడు లివింగ్ ఇన్ రిలేషన్షిప్లో ఓన్లీ నీడ్స్ ఉన్నాయి, బయాలజికల్ నీడ్కి ఇంపార్టెన్స్ ఉండి అది అవసరం కాబట్టి కలిసి ఉంటున్నారు అంతే. They really don't care about each other. దాని మీద అది లవ్ కాదు, ఏమీ కాదు. అక్కడ బయాలజికల్ నీడ్ ప్రిడామినెంట్గా పనిచేస్తుంది. అది వేరే వాళ్ళ దగ్గర తీర్చుకోకుండా ఒకరితో ఎక్కువసేపు తీర్చుకోవడానికి దానికి పెట్టుకున్న ముద్దు పేరు అది. అలా ఉండని, కానీ అది తీరని రోజు నీకు మెల్లగా ఇంట్రెస్ట్ పోతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నీ నీడ్ ఫిజికల్ అయితే ఫిజికల్ కొంచెం డిసప్పియర్ అయిపోగానే పోతుంది. నీ నీడ్ ఈగోయిస్టిక్ అనుకో, నీ ఈగోని ఫుల్ఫిల్ చేయకపోతే రిలేషన్షిప్ పోతుంది.
రైట్.
అసలు ఒక ఎదుటి వ్యక్తి నుంచి ఏమీ ఆశించని స్థితిలో ఊరికే కలిసి ఉండడంలో ఆనందం ఉంది అన్నది ఇప్పుడు నేను ఆస్వాదిస్తున్నది.
హ్మ్. హ్మ్.
I enjoy the existence of somebody. నాకేం చేయాల్సిన అవసరం లేదు. ఎవరు వాళ్ళు చేస్తే చాలా గొప్ప ప్రసాదంగా స్వీకరిస్తా, కానీ చేయలేదని ఆక్షేపించడం కానీ, తిట్టడం కానీ, అలగడం కానీ, కోప్పడడం కానీ ఏముండదు. నాకు ఎవరు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. ఇది నేను ఎర్లీగా తీసుకున్న నిర్ణయం. చేస్తే అదృష్టవంతు నా పూటకి. ఈరోజు వస్తే నాకు ఎవరో భోజనం చేసి పెట్టారు, నాకు ఎవరు చేసి పెట్టకపోయినా నేను వండుకొని తింటాను. రెండోది అవసరమైతే బయటికి వెళ్ళి తింటాను, వండుకుని, లేదా పళ్ళు తెచ్చుకొని తినేస్తాను. I don't blame anybody.
మరి ఇక్కడ మామూలుగా జనరల్గా మెజారిటీ ఆఫ్ the పీపుల్కి మీరు చెప్పినటువంటి విషయానికంటే మీ యొక్క జీవన విధానానికి చాలా డిఫరెన్స్ ఇక్కడే కనిపిస్తుంది. ఎందుకనంటే ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, అంటే జనరల్గా 99% ఆఫ్ the పీపుల్ వాళ్ళు ఇంటికి వచ్చి సపోజ్ ఇంటికి వచ్చిన తర్వాత కొంతమంది వడ్డించితే కానీ అలాగే వడ్డించకపోతే ఊరుకోరు.
అవును అవును అవును, తినరు.
అలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ సెట్ of standards.
అదే ప్రపంచమంతా ఒక పేపర్ Tiger లాగుండి బయట ఇంటికి రాగానే టైగర్ అవ్వాలని ట్రై చేయకు. నువ్వు ఇంట్లో అంతకంటే అసలు ఇంటికి వచ్చినప్పుడు ఈగోని వదిలేసి రావాలి బయటికి.
అదే.
అందరూ ఇంట్లో కుటుంబ సభ్యులు ఉండకూడదు, అందరు కుటుంబ సభ్యులు ఒక్క శరీరంగా కదలాలి. వాళ్ళందరి పర్పస్ ఆఫ్ లైఫ్ సామరస్యం చెడకుండా, ఆనందం చెడకుండా, చిరునవ్వు చెడకుండా ఏం చేస్తే అది మేనిఫెస్ట్ అవుతుందో దాని గురించి ఆలోచించాలి తప్ప మళ్ళీ ఎవరి ఈగోలు వాళ్ళు క్యారీ చేసుకుంటూ రూల్స్ పెట్టుకొని దాన్ని బ్రేక్ చేసిన వాళ్ళని పక్క వాళ్ళు హ్యూమిలియేట్ చేస్తూ ఆధిపత్య పోరు కోసం ట్రై చేస్తూ నేను ఎక్కువ నువ్వు తక్కువ అన్న భావనలు, that is not family, that is a mental house. అది లునేటిక్ అసైలం. అది ప్రిసైజ్ చెప్పాలంటే సార్ ప్రపంచం అంతా అలా ఉందేమో నాకు తెలియదు.
సరే,
నేను ఇలా ప్రశాంతంగా ఉండటానికి కారణం నేను ఎవరి నుంచి ఏం ఆశించకపోవడం.
అది పాయింట్.
నేను మరణించే వరకు నా భోజనం చేసుకోవడానికి ప్రిపేర్ అయి పెట్టాను నా బాడీని.
ఎక్స్పెక్టేషన్స్ అనేవి రూట్ పెట్టారా?
నేను అవసరం దొగ్గుకుంటా దొక్కుంటైనా సరే.
1 మినిట్, దీష్ణ చేస్తుంది.
ఏం చేస్తున్నావు బేటా?
దీష్ణ ఏం చేస్తున్నావు నాని?
ఉమ్.
తీస్తున్నావు. ఏం చేస్తున్నావు?
ఉమ్. ఏం చేస్తున్నావు?
నువ్వు ఎందుకట డిస్టర్బ్ చేయకు, చెప్పు చెప్పు. హారతిస్తున్నావా?
దిష్టి తీస్తుంది.
దిష్టి తీస్తున్నావా? ఒక తీ
ఏం చేస్తున్నావు అమ్మా?
దగ్గరికి వెళ్ళు,
దిష్టి తీస్తున్నావా?
తీ.
దగ్గరికి వెళ్ళు. వంగు పాప, కొంచెం
దౌడకెట్టు కొట్టవు కదా, నేను ఒక్కొక్క దిష్టి ఒకలా ఉంటుంది.
కొంచెం వంకలు, కొంచెం వంగు.
ఒకటి ఇష్టాలు ఉండరు కదా స్వామి, ఒకటి ఇష్టాలు ఉండరు కదా స్వామి.
ఏమన్నావు?
అర్థం కాలేదు, మళ్ళీ చెప్పవా?
స్వామి
స్వామి అలా ఒకటి ఇష్టం, ఒకటి ఇష్టం, ఒకటి ఉండదు కదా.
ఇది ఇరుగు దిష్టి పొరుగు దిష్ట, అదే అన్నది.
ఏమంది?
వామ్మో, అదే ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అంటారు కదా,
ఏమంది?
ఉంటది కదా.
అది ఎవరి దృష్టి పడ్డం లేదు. ఇది కూడా భావాన్ని.
ఆ. అది చేసే మరి తొందర
నేనున్నా నాకు ఎవరి
అవును
చేసే.
దిష్టి తాకదు, ఎందుకంటే నేను ఎవరు చూడనే చూడను,
అవును అవును
తీసే తీసే
ఎవరి చూపును లెక్కలోకి తీసుకోను నేను, అందుకే దిష్టి తాకదు అసలు.
అవును, మీకు దిష్టి తాగదు. సో మనం కోర్ ఇష్యూకి వచ్చినట్టయితే రిలేషన్షిప్లో ప్రధానంగా నాకు ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది ఎక్స్ మీద. ఆ ఎక్స్ ఆ ఎక్స్పెక్టేషన్ తగినట్టుగా బిహేవ్ చేయకపోతే నేను హర్ట్ అవుతున్నా.
దీష్ణ.
హర్ట్ అయిన తర్వాత నాకు యాంగర్ ఇక మామూలుగా లేదు.
ఇంక అన్నీ వస్తాయి, ఇంకా దానికి ఒక ఎండ్ లేదు,
ఇంకా తర్వాత it could go to any extent, అట్లా ఏం లేదు.
ఇంకా దానికి ఎండ్ లేదు. ఇంకా ఎక్స్పెక్టేషన్ ఉందా?
కాబట్టి ఈ ఎక్స్పెక్టేషన్ అనే దగ్గర అసలు మొత్తం మొత్తం కోర్ ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది ఇప్పుడు.
కోరు అదే అదే కోరు.
అంతేనా?
నేను ఒక ఆయన మాయా గురించి అది మాట్లాడాడు గోపాలం గారిని.
ఎంత కష్టంగా ఉంది ఇది.
ఫైనల్గా ఒక్క మాట చెప్పాడంటే ఎవరి నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయొద్దురా నాయన, అదే ఆనందం అన్నాడు.
ఏం ఎక్స్పెక్ట్ చేయొద్దు.
ఎందుకు మరి అంత అంత
ఒక్కటే చిన్న ఫార్ములా చెప్పుకొని ముగిద్దాం.
ఎస్ ఎస్ తెలీదా?
నువ్వు ఎవరినన్నా ఏదన్నా అడగబ్బా, కానీ వాళ్ళు నో చెప్తే యాక్సెప్ట్ చేయి, ఇంతే. ఇది ఒక్కటే నువ్వు అర్థం చేసుకోవాలంటే ఉందా?
సరే, నేను ఇక్కడ ఒక క్వశ్చన్ చెప్తా. మన ఒక 4-5 మెంబర్స్ కలిసి ఉంటాము. నేను ఏదో ఎక్స్పెక్ట్ చేస్తాను, మినిమం అంటే మినిమం అనుకుంటాము, లేకపోతే మ్యాక్సిమం అనుకుంటాము, నా దృష్టిలో మోడరేట్ అనుకుంటాము. ఆ బిహేవియర్ తనలో కనిపించినప్పుడు ఆ మనిషితో కలిసి ఉండడానికి కూడా నాకు ఇష్టం ఉండదు.
ఇక్కడ విషయం అది కాదు. నీకు భోజనం చేయడం ఇంపార్టెంటా?
అదే ఎట్లా?
ఎవరన్నా పెడితే తినాలనుకుంటే పని ఒక వ్యక్తిని పని అప్పగించు, 10,000 శాలరీ ఇచ్చి.
అంతే.
నీకు ఏది కావాలో అది చూసుకొని దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
నా కోర్ అండర్స్టాండింగ్ ఏంటంటే కుటుంబ సభ్యులతో ఏ పని పెట్టుకోకుండా కలిసి ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఎవరు నచ్చింది వాళ్ళు చేసుకుంటే సరిపోతుంది. ఖచ్చితంగా వీళ్ళు వీళ్ళు ఇది చేయాలని నిర్ణయానికి వస్తే మాత్రం గొడవలు అవుతాయి.
కానీ కొన్ని ఫంక్షన్స్ డిఫైన్ చేయకపోతే డిఫైన్ చేయాలి.
అది ఏదైనా చెయ్యి చేయకపో, ఫస్ట్ ప్రశాంతత దెబ్బతీయకుండా మన సామరస్యం చెడకుండా మనం ఉండడమే మన జీవిత లక్ష్యం.
ఆ! ఆ! ఓహ్! రైట్.
ఫస్ట్ అది ఎస్టాబ్లిష్ అయిన తర్వాత మిగతాది.
ఓకే.
కానీ మరి కుటుంబ సభ్యుల్లో కొన్ని బాధ్యతలు వస్తాయి కదా.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఇద్దరికి కామన్గా నానమ్మో తాతమ్మో అమ్మ నాన్నో ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
కామన్ కొన్ని బాధ్యతలు ఉంటాయి. కామన్గా అక్క చెల్లెళ్ళు ఉంటారు కొందరికి, అన్నదమ్ముళ్ళు ఉంటారు.
హ్మ్.
వాళ్ళకి ఏదైనా హెల్త్ బాగాలేకపోయినా మన వంతుగానే కొన్ని బాధ్యతలు ఉంటాయి. మరి అక్కడ ఏం చేస్తాం?
నేను చెప్పేది బ్లాంకెట్ స్టేట్మెంట్ కాదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఏ కుటుంబ సభ్యులు, ఉదాహరణకి హిట్లర్ అనే వ్యక్తికి అనుకో, వాడికి నా డైలాగ్ పనిచేయదు, ఎందుకంటే 5 మంది చెల్లెలు ఉన్నారు, అది వేరే కథ.
పని చేయదు. యాహ్! అది వేరే విషయం.
జనరల్గా 100 మంది ఉండని, 20 మంది ఉండని, ఒక్కడి ఉండని, don't expect too much from the other.
In general. Oh! Right.
ఇది పెట్టుకో,
ఎక్స్‌పెక్టేషన్ దగ్గర మనం చాలా హర్ట్ అవుతున్నాం.
టూ మచ్ ఎక్స్పెక్ట్ చేయొద్దు.
ఎక్స్పెక్ట్ చెయ్యి, కానీ ఎదుటి వ్యక్తి చేయకపోతే సరే అనగలిగితే కుటుంబం బాగుంటుంది.
సరే అనగలగాలి.
కంపల్సరీ చేయాలన్నవా అక్కడి నుంచి ఆనందం మెల్లగా పోవడం స్టార్ట్ అవుతుంది.
హ్మ్. ఓహ్!
కంపల్సరీనెస్ వచ్చిందా, విధి లేక ఏదేమైనా మా ఆయనకు చేసి పెట్టాలనే మాటలోనే ఒక రకమైన నిరాశ నిస్పృహ మెల్లగా అది పెరుగుతుంది.
ఆ! హ్మ్. హ్మ్.
అది ఏదో రోజు బర్స్ట్ అవుతుంది, అదే కోపాన్ని దారితీస్తుంది, అదే రకరకాల రుగ్మతలకి డోర్ ఓపెన్ చేస్తుంది. సో సరే, మిగతా వాళ్ళ సంగతి నాకు తెలియదు, నేను సలహా ఇస్తాను, నేనైతే పాటిస్తున్నా, నేను అందరినీ ఏదైనా అడుగుతాను, చేయనంటే సరే అంటాను, ఇంతే.
మీకు అవును. మీరు పాటిస్తున్నారు. హ్మ్.
నాకే పిసపిస ఉండదు. చేయనా ఓకే సరేలే, నో ప్రాబ్లం, అక్కడితో అయిపోయింది అంతే. నేను ఎవరైనా అడుగుతాను, సార్ లిఫ్ట్ ఇస్తే లిఫ్ట్, సారీ అంటే ఓకే
అయిపోయింది. హ్మ్. అది చాలా టర్మాయిల్ గురి చేస్తుంది మామూలు మనుషులకి చెప్తున్నా మీకు.
చేస్తుంది. అయ్యో ఇప్పుడు అహంకారము ఏమాత్రం ఉన్నా, నేనన్న భావన ఉన్నా, you will not accept.
చాలా టర్మాయిల్ అది. ఎంత టర్మాయిల్ ఉంటది? అవును. అదే కదా! ఆ! ఆ!
నేను చెప్పిన తర్వాత కూడా నువ్వు అట్లంటావా అనేది బాధ పెడుతుంది.
కూడా ఆ! అది లాట్ ఆఫ్ డిస్టర్బెన్స్. హ్మ్. సరే. అది ఇంకొక స్టేట్మెంటు. ఇది జిడ్డు కృష్ణమూర్తి అన్న పాయింట్ నేను చెప్తున్నాను. Relationship is a mirror where you can see yourself. అంటే రిలేషన్షిప్ అనేది అద్దంలో నిన్ను నువ్వు చూసుకోవడానికి అవకాశం ఉంటుంది అన్నారు.
కరెక్ట్ కరెక్ట్
ఇది ప్రాక్టికల్గా కూడా ఒక అవగాహన అంటే నా లైఫ్ స్టైల్లో వచ్చింది.
అదే.
ఎట్లా అంటే నేనేమనుకున్నా అంటే మనకి అసలు ఏ మనుషులతో సంబంధం లేకపోతే ప్రాబ్లం లేదు, ఫస్ట్ పాయింట్ జాగ్రత్తగానే ఉంది. ఎందుకని నేను వెళ్ళి ఒక రూమ్ తీసుకుంటాను, నాకేం ప్రాబ్లం లేదు. ఎప్పుడైతే మనం ఒక హౌస్లో ఉండి ఒక నలుగురితో కలిసి మెలిసి తిరుగుతున్నామో అక్కడ చాలా అండర్స్టాండింగ్, చాలా awareness, at the same time ఆ ఛాలెంజెస్, నా పర్సనాలిటీకి వచ్చిన ఛాలెంజెస్ నేను అబ్జర్వేషన్ చేయడానికి అవకాశం వచ్చింది. అప్పుడు ఆ స్టేట్మెంట్ నాకు అప్లికేషన్ చేయడానికి అవకాశం వచ్చింది. ఎట్లా అంటే relationship is a mirror where you can see yourself, అంటే ఈగో are personality. So మన పర్సనాలిటీ లిమిటేషన్స్ని మనం మామూలుగా ఉంటే అబ్బా నేను చాలా మంచి, చాలా ప్రశాంతంగా ఉంటాను, I'm so good kind అనుకోవచ్చు. వీటన్నిటిని ఛాలెంజ్ చేసేటువంటి పరిస్థితి రిలేషన్షిప్లో ఉంది. కాబట్టి నాకేమనిపించిందంటే ఇందులో ఒక స్పిరిచువల్ యాంగిల్ ఉంది. మీ యొక్క పర్సనాలిటీ స్ట్రక్చర్ని అది ఎప్పుడు హిట్ చేస్తూ ఉంటుంది. హిట్ చేసి హిట్ చేసి plus at the same time మీరు కాన్షియస్గా మీ రిలేషన్షిప్ యొక్క లిమిటేషన్స్ని తెలుసుకొని దాని ద్వారా ఆ పర్సనాలిటీ యొక్క నేచరు, ఆ స్ట్రక్చరు దాన్ని బియాండ్ వెళ్ళడానికి ఇది ఒక డైరెక్షన్ ఏమో అని నాకు అనిపించింది. ఇది నా understanding.
కరెక్ట్ correct Correct, అంతే.
right? యా
ఇప్పుడు నేను ఎవరిని అడిగితే ఒక ఫోన్లో ఒక మాట చెప్తా, సర్వకాల సర్వ అవస్థల్లో నేను ఆనందంగానే ఉంటాను.
యా
అంటే రూమ్లో ఉండడం కాదు, అన్ని సందర్భాల్లో ఉంటూ చెప్తున్నాను ఇది.
అన్ని సందర్భాల్లో. Yes yes
అంటే అటు సమాజంలోనూ, అట్లా సోషల్ మాధ్యమంలోనూ, అట్లా యూట్యూబ్ చేస్తూ, అట్లా ఒక పెయింటింగ్ చేస్తూ, అట్లా డబ్బు కోసం ప్రయత్నం చేస్తూ, డబ్బు వ్యర్థమని తెలుసుకుని కూడా నా అవసరం కనుక చేస్తూ, అందరితో ఉంటూ, అడుగుతూ, నేను అడిగినప్పుడు చేయకపోయినా ఏం బాధపడకుండా ఉంటూ, ఇట్లాంటి రకరకాల విషయాల మధ్య ఒక ఉన్న
yes ఓకే ఓకే నేను బాధపడకుండా. సో మీరు ఒక లిబరేటెడ్ స్పేస్లోంచి మా నిర్ణయాలు తీసుకుంటున్నారు, మీరు అందులో నుంచి జీవిస్తున్నారు. నేను దాని గురించి మాట్లాడట్లా. నేనేమంటున్నానంటే ఒక నార్మల్ సిచ్యువేషన్లో ఏంటి విత్ ఇన్ పర్సనాలిటీ స్ట్రక్చర్లో ఉన్న మేము, మీరు ఎక్సో వైయో జెడ్ హెడ్
ఒక్కటే ఏదైనా సరే ఒక్కటే స్టేట్మెంట్ ముగిద్దాం. నువ్వు ఎవరినైనా ఏదైనా అడుగు, ఒప్పించకు. ఒకటి, ఎవరినైనా ఏదైనా అడుగు, నో చెప్తే యాక్సెప్ట్ చేయి.
ఓకే. నేను ఇంకొక
ఈ రెండు కనుక చేస్తే అసలు 99% సమస్యలు ఉండవు, అంటే సొసైటల్గా అంతే.
ఓకే
ఇది అంటే వెరీ ప్రాక్టికల్గా నేను
వెరీ ప్రాక్టికల్. నేను ఇంకొక యాంగిల్ చెప్తున్నా. నేను ఎక్స్పెక్ట్ చేయకూడదు అనుకున్నాం కానీ రెగ్యులర్గా ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఒక రిలేషన్షిప్లో అలవాటు పడిపోతుంది. నేను ఇలాగనగానే ఇట్లా అంటే అది తెలియకుండా సబ్కాన్షియస్గా ఒక ఫార్మేషన్ అయిపోతూ ఉంటాయి, ఆ ప్యాటర్న్స్ ఫార్మేషన్ అయిపోతాయి.
అవును
అయిపోయినప్పుడు నేను హర్ట్ అవుతా. నేనేమన్నానంటే ఇక్కడ హర్ట్ అవగానే నేను వెంటనే అవతల వాళ్ళని మౌల్డ్ చేయాలని ప్రయత్నిస్తుంటా. ప్రయత్నించకుండా ముందు ఆ హర్ట్ని చూడగలగాలి. ఇది చూడడం చాలా అసలు ఆ స్పృహ కలగదు.
అసలు ఆ టైంలో ఆ స్పృహ కలగదు.
హర్ట్ తర్వాత యాంగర్, ఈ రెండు
ఇప్పుడు ఓషో ఏమంటాడు, నీకు తాగాలనిపించినప్పుడు ఆ తాగాలన్న ఆలోచనని గమనించు. ఆ తాగిన తర్వాత యాదికి వస్తుంది, అరే ఏదో చూస్తే బాగుండు కాక అని అనిపిస్తుంది.
యా ఆ హర్ట్ అవుతాం చూసారా, గాయపడతాం చూసారా, గాయపడిన తర్వాత ఇమ్మీడియట్గా అవతల వాళ్ళని గాయపరచాలని కోరిక కలుగుతుంది. జాగ్రత్తగా నేను అబ్జర్వేషన్ చేసి చెప్తున్నాను.
అవును. అవును.
కరెక్ట్ అది.
అంటే తిరిగి ఏమన్నా అనాలని.
అంటే మనం గాయపడినప్పుడు కూడాను మనం ఇమ్మీడియట్గా రియాక్ట్ కాకుండా ఆ గాయాన్ని మనం కనుక సస్టైన్ అయ్యి చూడగలిగితే.
దాన్ని బుద్ధిజంలో చెప్తారనమాట, దాన్ని వెళ్ళని let go అంటారు, అలో it to pass అంటారు.
let go అంటారు. అసలు వెంటనే హర్ట్ అవగానే హర్ట్ చేయాలనిపిస్తుంది.
టెరిఫిక్.
ఇప్పుడు అది చూడండి, హర్ట్ నేను అయ్యానా, నేను వెంటనే అటాక్ చేయాలనిపిస్తుంది. అటాక్ చేశానా ఇంకా ఇది కొనసాగుతూ ఉంటుంది, అంతా కూడా నీ ఇంట్లో రప్చర్ అవుతుంది, సిచ్యువేషన్స్ అన్నీ బాగోటం లేదు, అసలు నరకం అనేది అక్కడ మొదలవుతుంది. ఇంకా
మానసికంగా ముగ్గురు హర్ట్ అవరు. ఒకడు నిద్రించేవాడు, రెండోది మరణించినవాడు, మూడోది జీవితం అర్థమైనవాడు.
చెప్పండి. ఒకటి అది పాయింట్.
మిగతా వాళ్ళంతా హర్ట్ కావాల్సిందే.
హర్ట్ అవుతున్నారు రెగ్యులర్గా, is a regular daily basis.
అంతే అంతే. సో ఈ రెండు స్టేట్మెంట్స్ గుర్తుపెట్టుకోదగ్గవి.
ఇదే నేను అబ్జర్వేషన్ చేశాను ప్రతి ఇంట్లోనూ. నేను ఇప్పుడు ఎన్నో చోట్ల తిరుగుతాం కదా, ప్రతి చోట నేను చూసింది ఏంటంటే they are getting hurt and hurt and hurt.
గాయపడతారు చాలా. అంటే నేనన్న భావన అదే.
ఇది గాయం, ఈ గాయంలోంచి వచ్చిన యాంగర్, అక్కడ నుంచి మెంటల్ డిస్టర్బెన్స్, అవతల వాళ్ళని ఎట్లాగట్లాగా మనకు అనుకూలంగా మార్చుకోవాలనే ప్రయత్నం, these are the things అన్నమాట.
సో చివరిగా రెండు lines మళ్ళీ రిపీట్ చేస్తా, ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి, సలహా కాదు.
Yeah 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 please. ఓకే
ఎవరినైనా ఏదన్నా అడగొచ్చు, democracy, Freedom of speech ఉంది, కానీ ఒప్పించకూడదు.
okay. ఒప్పించుకోదు.
చాలామందికి తేడా తెలియదు. ఏమండి సినిమాకి వెళ్దాం, సినిమాకి వెళ్దాం, సినిమాకి వెళ్దాం, 10వసారి సినిమాకి వెళ్దాం, సరే అంటే నువ్వు యాక్చువల్గా you raped him,
అయితే అది అసలు అడిగినట్టు correct అది.
coercion అది.
కోయర్షన్, imposing.
అంటే నువ్వు వద్దన్నా Impose చేసినావు అది, నువ్వు ఒప్పుకో.
ఓకే.
కానీ జనాలు ఏమో ఆ ఊరు అడిగితే 10 సార్లు అడిగాను కాదు, రెండోసారికి ఒప్పించడం స్టార్ట్ అయిపోయింది. అంటే నా అభిష్టమే నెరవేరని అని చెప్తున్నావు.
Oh right, oh right, oh right.
ఇది రాంగ్. మానవ సంబంధాలు కానీ కుటుంబ సంబంధాలు దెబ్బతినడానికి ఇదొక ప్రధాన కారణం.
ఇది ప్రధానంగా.
జనాలకు తెలియదు వాళ్ళు ఒప్పించేస్తున్నారని, ఓన్లీ అడుగుతున్నాం అనుకుంటున్నారు, గోమ చేస్తారు. నో,
ఓ ఓకే.
మనిషి అనేవాడు నో చెప్తే ఆపేసేయాలి. పింక్ సినిమా ఉంది కదా, when someone says no it means no.
No
Even prostitute అయినా సరే, తన వృత్తి సెక్స్ చేయడం అయినా సరే, తను నో చెప్పినప్పుడు నోనే, don't take it for granted అని చెప్తాడు ఆ సినిమా.
no no. Okay.
రెండవది, ఎవరినైనా ఏదన్నా అడుగు, నో చెప్తే అంగీకరించగలగాలి. ఈ రెండు అద్భుతమైన రిజల్ట్స్ ఇస్తాయి.
అబ్బో చాలా,
ఇది నేను మనసా వాచ కర్మణ నేను 2009 నుంచి పాటిస్తున్నాను.
ఇది చాలా అద్భుతం పాడిస్తున్నారు మీరు.
అదే అందులో ఎవరు
మీరు పాడేస్తున్నారు కాబట్టి మేము మీ దగ్గరికి వస్తున్నాం. ఎందుకు అబద్ధం మా వల్ల కాక
తర్వాత ఇప్పుడు చూసే వాళ్ళకి మళ్ళీ అపోహలు ఏర్పడే ప్రమాదం ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ ఊరికే కూర్చున్నా, శ్రీధర్ గారు అక్కడ కూర్చున్నారు.
అంతే.
అంటే ఇదేదో ఇట్లా ఒక స్పెషల్ పీటర్లో కూర్చుంటే ఇదేదో అడుగుతున్నట్టు అనుకోవద్దు.
కాదు.
అంతర్గతంగా ఏ భేదభావం లేదు. అంటే ఊరికూరికే నిర్ణయాలకు వస్తారు కాబట్టి నేను ఒక క్లారిటీ ఇస్తున్నా.
భయాలు ఉంది కాబట్టి
ఎస్.
ఒకసారి ఇక్కడ రా శ్రీధర, నేను అక్కడ కూర్చుంటాను.
ఓకే.
అంటే just to give a clarity.
oh
పర్లేదు పర్లేదు.
పర్లేదు పర్లేదు. సో ఇప్పుడు చూశారు కదా, ఎక్కడ కూర్చున్నా
సరే, ఇది కూడా బాగుంది నాకు.
నాన్న తీరా దేవుడు
ప్రశాంతంగా కూర్చోవడం తప్ప పీఠాలు,
ఓకే.
దీక్ష దేవుడిని తీసి.
ఆసనాలు, ప్రత్యేక పీఠాలు అట్లాంటిదంతా అసలు నా జీవితంలో లేవని చెప్పడం. ఎందుకంటే 2-3 సార్లు కొందరు అడిగారు అట్లా, అందుకని నేను చెప్తున్నా అది ఊరికే డాక్యుమెంటేషన్గా.
అడిగారా? సూపర్.
సో ఇక్కడి నుంచి మీ అందరిలో ఉన్న కుర్చీకి, సారీ ఏమంటారు, ఆ కుర్చీలో కూర్చున్న వాళ్ళు వచ్చే ప్రశాంతతకి నేను శిరస్సు ఉంచి నమస్కారం చేస్తున్నా. రీసర్ దీష్ణ, ఒకసారి మా ఫ్రెండ్స్ అందరికి బాయ్ చెప్పు, చెప్పు వీడియోలో చెప్పు, రేపు యూట్యూబ్లో వస్తుంది.
అమ్మా బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, అంతే.